Hi friends, welcome to my channel. మీకు టెన్త్ క్లాస్ అర్హతతో మనకి మంచి కేంద్ర ప్రభుత్వ జాబ్ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే తక్కువ పోటీ ఉంటాయి అటెండర్ పోస్టులు ప్రభుత్వ కాలేజీలో. దానికి మీకు శాలరీ వచ్చి ముప్పై వేల వరకు వస్తుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అన్నీ కూడా పర్మనెంట్ జాబ్సే. కేవలం ఒక్క రాత పరీక్షతోనే సెలెక్షన్ ఉంటుంది. కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot Satyavati S A T Y A W A T I dot D U dot A C dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. డైరెక్ట్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ మనకి జాబ్స్ అండ్ ఆపర్చునిటీస్ అని కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇవి స్క్రోల్ అవుతూ ఉంటాయి. సో మనకు కావాల్సింది ఏదో అది మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు అది స్టాప్ అవుతుంది అనమాట. సో దాని మీద క్లిక్ చేసుకోవాలి. చూద్దాం ఫస్ట్ మనకు కావాల్సిన నోటిఫికేషన్ ఏంటి అంటే, ఇక్కడ చూడండి, notice regarding advertisement for the post of library attendant. ఇదే కదా మనకు కావాల్సింది. సో దీని మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఇదేంటో డీటెయిల్గా చూద్దాము. సత్యవతి కాలేజ్ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీ అనమాట. కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి ఇది కూడా మనకి. సో కేంద్ర ప్రభుత్వ జాబ్ అండి ఇది. అండ్ ఇది ఏంటంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అది ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ వెబ్ లింక్ ఇచ్చారు చూడండి, H T T P S colon double slash R E C Satyavati dot com. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవటానికి లింక్స్ కనిపిస్తాయి అనమాట. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇది పోస్ట్ ఏంటంటే లైబ్రరీ అటెండెంట్. ఈ పోస్ట్కి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది central government job. Name of the post ఏంటంటే library attendant. Total number of పోస్టులు వచ్చేసి ఎయిట్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ సిక్స్, ఎస్టీ వాళ్ళకి వన్, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి వన్. అంటే మీకు అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏజ్ థర్టీ ఇయర్స్ ఉండాలి, థర్టీ అబవ్ ఉండకూడదు అనమాట. థర్టీ అండ్ థర్టీ బిలో ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది లెవెల్ పే లెవెల్ వన్ ప్రకారం మీకు శాలరీ ఉంటుందన్నమాట. దీనికి దీనికి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏంటో చూద్దాము. క్వాలిఫికేషన్ ఫర్ the post అన్నారు కదా, pass tenth class or equivalent examination అంటున్నారు. అంటే ఓన్లీ మీకు టెన్త్ క్లాస్ ఉంటే చాలు ఆర్ ఈక్వలెంట్. టెన్త్ క్లాస్తో పాటు మీకు certificate in library science or library and information science, ఈ రెండిట్లో ఏ కోర్స్ అయినా కూడా మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు టెన్త్ క్లాస్తో పాటు ఇది కూడా పెట్టాలండి, ఎలిజిబుల్ అవుతారు అప్పుడు.
డిజైరబుల్ ఏంటంటే computer as a subject at secondary level or basic computers in computers from any institution. మీకు కంప్యూటర్ అనేది ఒక సబ్జెక్టుగా ఉండాలి. లేదు అంటే గనక బేసిక్ కోర్స్, కంప్యూటర్ కోర్సులు ఉంటాయి కదా ఇన్స్టిట్యూషన్లో ఎక్కడన్నా చేసింది మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్నా కూడా మీకు అడ్వాంటేజ్ అనమాట. దీనికి దీనికి ఫీజు ఎలా ఉంటుంది అంటే five hundred rupees for unreserved or O B C అండి. అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ టూ ఫిఫ్టీ రూపీస్ వచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళు పే చేయాలన్నమాట. ఫీజ్ నాన్ రిఫండబుల్, మళ్ళీ మనకి రాదనమాట అది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పీడబ్ల్యూడి అంటే డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఫీజు లేదు. So male candidates unreserved and O B C వాళ్ళు five hundred rupees, male candidates S C S T వాళ్ళు టూ ఫిఫ్టీ పే చేయాలి. ఉమెన్ క్యాండిడేట్స్కి అండ్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఫీజు ఏమీ లేదనమాట, చెల్లించాల్సిన అవసరం లేదు. మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఇదేనండి. ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో W W W dot Satyavati dot D U dot A C dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దీనికి last date for receipt of online application is second March. March second వరకే టైం ఉంది ఫ్రెండ్స్, ఎక్కువ టైం కూడా లేదు. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. మీకు దీనికి అప్లై చేసుకోవడానికి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారండి, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. Instructions for filling online application form అంటున్నారు కదా. సో ఈ ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఇది కానీ ఫస్ట్ ఇచ్చారు కదా ఆర్ఈసి సత్యవతి డాట్ కామ్, ఇది కానీ దీనికైనా వెళ్ళొచ్చు అనమాట. దీనికి వెళ్తే డైరెక్ట్ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు ఫస్ట్ ఇక్కడ ఈమెయిల్ ఐడి మెన్షన్ చేయాలి, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. తర్వాత సెలెక్ట్ పోస్ట్ అప్లైడ్ అంటున్నారు కదా, లైబ్రరీ అటెండెంట్ అని క్లిక్ చేయాలి. అప్పుడు న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ జనరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, fill the registration form, pay your registration fee. So me basic details అన్నీ కూడా రిజిస్ట్రేషన్ ఫామ్లో బేసిక్ డీటెయిల్స్ ఇస్తారు. అండ్ ఇక్కడ పే చేస్తారు. తర్వాత ఈ ఈ లాస్ట్ డేట్ సెకండ్ మార్చ్ లోపే పే చేయాలన్నమాట. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలండి ఆన్లైన్లో. University of Delhi library attendant post అండి. నంబర్ ఆఫ్ పోస్టులు one twenty two, group C అంటున్నారు. Ministerial pay level one and age limit thirty years మించి ఉండకూడదు. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి అండ్ లైబ్రరీ సైన్స్ అనే సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట మన దగ్గర. మనకి ఈ ఎగ్జామ్కి స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. అంటే మీకు ఓన్లీ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్లో మీరు క్వాలిఫై అయితే డైరెక్ట్గా మిమ్మల్ని ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేకుండా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో ఈ స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే చూద్దాము. Scheme of examination for direct recruitment to the post of library attendant. So ఈ పే ఈ పోస్ట్కి స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఏంటంటే రిటన్ టెస్ట్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైప్, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి అన్నీ కూడా. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయంట, టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్, అంటే ప్రతి క్వశ్చన్కి టూ మార్క్స్ ఉంటుందన్నమాట. సో మీకు ఏమేమి టాపిక్స్ ఉంటాయి వన్ ఫిఫ్టీ మార్క్స్కి అంటే లైబ్రరీ యాప్టిట్యూడ్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, general awareness twenty five marks, reasoning ability twenty five marks, mathematical ability twenty five marks, test of language English or Hindi వచ్చి ట్వంటీ ఫైవ్ మార్క్స్. టోటల్ మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. అయితే ఈచ్ పార్ట్ ఈచ్ క్వశ్చన్కి టూ టూ మార్క్స్ కాబట్టి ఈచ్ క్వశ్చన్కి టూ మార్క్స్ కాబట్టి ఫిఫ్టీ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్, ఆ విధంగా మీకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్కి త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి ఎగ్జామ్ ప్యాటర్న్. సిలబస్ మీకు ప్రతి topic library aptitude, general awareness, అలాగే రీజనింగ్, ఇవన్నీ కూడా క్లియర్గా టాపిక్స్ అన్నీ మెన్షన్ చేశారు. కాబట్టి మీరు మొత్తం చూసుకొని ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. సో మొత్తం చూసుకొని మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుందండి సెలెక్షన్. ఈ ఎగ్జామ్లో త్రూ అయితే వెంటనే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, డైరెక్ట్ ఎగ్జామ్కి ఇస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వ జాబ్ అండి, ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ మీరు రిజిస్టర్డ్ మెయిల్ ఐడి ఇవ్వాలి, mobile number, mail I D and mobile number compulsory మీరు కరెక్ట్దే ఇవ్వాలన్నమాట, లేదంటే మీకు ప్రాబ్లం అవుతుంది, మెసేజెస్ అవి రావు. నేను డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నానండి. ప్రభుత్వ కాలేజు అటెండర్ పోస్టులు అండి, అవన్నీ కూడా పర్మనెంట్ జాబ్సే. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. టెన్త్ క్లాస్ ఉంటే చాలు, మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే చాలు. వీటికి పోటీ కూడా తక్కువే ఉంటుందండి జాబ్స్కి. అండ్ మీకు నెలకు ముప్పై వేల వరకు వస్తాయి, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో. అండ్ దీనికోసం మీరు ఓన్లీ ఎగ్జామ్ రాస్తే సరిపోతుంది, ఎటువంటి ఇంటర్వ్యూ కానీ స్కిల్ టెస్ట్లు కానీ ఇవేమీ ఉండవు. అండ్ మీకు మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి టెన్త్ క్లాస్ అనుభవం ఉండి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చి మీకు మార్చి సెకండ్ అండి. మీరు మార్చి సెకండ్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఇదేనండి. ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో W W W dot Satyavathi dot D U dot A C dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దీనికి last date for receipt of online application is second March. March second వరకే టైం ఉంది ఫ్రెండ్స్, ఎక్కువ టైం కూడా లేదు. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి.
మీకు దీనికి అప్లై చేసుకోవడానికి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారండి, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. మనకి డీటెయిల్డ్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారండి. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము రిజిస్టర్ చేసుకొని తర్వాత మన లాగిన్ ఐడి పాస్వర్డ్తో రిజిస్టర్ అయిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి ఫీ పే చేసిన తర్వాత మనకి సబ్మిట్ అని ఉంటుంది కదా, సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. ఇక్కడ రివ్యూ ఉంటుంది, ఆ రివ్యూ ఒకసారి అంతా కూడా చూసుకొని కేర్ఫుల్గా మీరు సబ్మిట్ చేయాలని చెప్తున్నారనమాట ఆన్లైన్లో. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అడ్మిట్ కార్డ్స్ కూడా మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి వస్తుంది. అప్డేట్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి మనము. సో ఈ విధంగా ఉంటుందండి, ఇలా అప్లై చేసుకోవాలి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.